M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామంలో రాజమహేంద్రవరం రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం స్థానిక నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరా బత్తుల రాజశేఖర్ విజయం ఖాయమన్నారు. గ్రామంలో సుమారు డెబ్బై ఒక మంది పట్టభద్రుల ఓటర్లు ఉన్నారని వారిని కలిసి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని బొడ్డు కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మూడే సింధు, దివ్య కామేష్, ఉప సర్పంచ్ గంగరాజు, మండల బీజేపీ అధ్యక్షుడు అడప సుధీర్ కుమార్, టీడీపీ నేతలు కోర్పు నరేంద్ర కుమార్, అడప గంగరాజు, తనకల నాగేశ్వరరావు, గూడాల పెద్ద చిన్నయ్య, చంటిబాబు, అడప వీరబాబు, ముండ్రు హరిబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నిమిత్తం ఇవాళ ఉదయం ఏలూరులో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి రాజానగరం నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యే గారు కానివ్వండి, నేను, అలాగే కూటమి నాయకులు చాలామంది హాజరయ్యారు. అక్కడ జనసందోహం చూసిన తర్వాత తప్పనిసరిగా గెలుపు భారీగా ఉండబోతుందనే నమ్మకం అయితే ప్రతి ఒక్కరిలో కూడా కలిగింది. కూటమి ఐక్యత ఈరోజు నామినేషన్ సందర్భంగా పూర్తి స్థాయిలో అక్కడ కనిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు కోటికేశవరం గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ఓటర్లు ప్రతి ఒక్కరిని కూడా వారి ఓటు, వారి అమూల్యమైన ఓటు పేరాబత్తుల రాజశేఖర్కి వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ఇక్కడ దాదాపు డెబ్బై రెండు ఓట్లు ఈ గ్రామంలో ఉన్నాయి. ఇప్పటికే టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరిగింది. మరొక మారు మేము కూడా వచ్చి నాయకులుగా, ఇన్ఛార్జ్గా ప్రతి ఒక్కరిని కూడా కలుస్తున్నాం. అయితే పార్టీలకు అతీతంగా తప్పనిసరిగా ఈసారి మాత్రం కూటమి అభ్యర్థికి మేము ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరి నుంచి కూడా అనూహ్యమైన స్పందన రావడం చాలా సంతోషం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.